ఓకేనా?
అన్నా, మీ తమ్ముడు పిలుస్తున్నా.
ఓకే.
అవసరం లేదురా అదే. అవసరం సార్ రేపు అది.
వచ్చింది కదా.
ఆ, వచ్చింది. స్టార్టింగ్ వాడే వాడి దగ్గర నుంచి వచ్చి చెప్పిన తర్వాత జనాలు చూస్తుంది.
ఎట్రా?
నువ్వు నువ్వు కూడా దూరంగా ఉంటే ఎట్లా?
స్టార్టింగ్ పడిపోయింది కదా సార్, అంత జోరుగా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపో చేసుకుంటూ వెళ్ళిపో.
నువ్వు చేస్తావు, ఫోటో తీసుకుంటాం.
రండి, అదే వాయిస్ కూడా తీసుకో.
పాటలు బ్రహ్మాండంగా ఉన్నాయన.
రానా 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 షారుఖ్.
సినిమాలో పాటలు
చేసి పెట్టారు.
ఇంకా నా వాయిస్ తీసుకుందామా?
మా మామ రేవ మా మామ రేవలు.
ఈరోజు నీలకంఠ చిత్రం దిగ్విజయంగా రెండు రాష్ట్రాల్లో విడుదలయ్యి సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. చాలా బాగా రేటింగ్స్ వస్తున్నాయి. నా మిత్రుడు మర్లపల్లి శ్రీనివాసులు, కుక్కపాడు మన కోట వాస్తవులైనటువంటి మర్లపల్లి శ్రీనివాసులు, ఇది production number two, L S production number టూలో భాగంగా ఈరోజు రెండో సినిమా నీలకంఠ విడుదలయ్యింది. ఈ సినిమాలో నా నాకు ఒక పాట రాసేదానికి అవకాశం ఇచ్చారు. ఆ పాట కూడా మంచి మిలియన్స్ వ్యూస్లోకి వెళ్ళి ఇప్పుడు మంచి ముందుకు పోతూ ఉంది. ఈ చిత్రం మన కోటలో ఆర్ఆర్టీలో పన్నెండు గంటల ఆట, ఏడు గంటల ఆట ప్రదర్శించారు. ఈ పన్నెండు గంటల ఆటకి ప్రేక్షకులు ఆదరణతో ముందుకు నడిచింది. ఇదే విధంగా ఆడిన రోజులు ప్రేక్షకుల ఆదరణతో ముందుకెళ్ళాలని, ఈ చిత్రం నాకు మా మిత్రుడికి మంచి విజయం చేకూరాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ
కూతురు ఉంది, మసలమ్మ కూతురు ఉంది, అందరూ ఉన్నారు. మసలమ్మ ఉంది, స్వరూప స్వరూప ఉంది.
మన కోట ప్రజలకి అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మరల ఆయన.
పేపర్లో.